Sangareddy జిల్లా అమీన్పూర్ బీరంగూడ శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయంలో మహాశివరాత్రి ఉత్సవాల భాగంగా స్వామివారి ఉండిని chief festival officer S Annapurna పర్యవేక్షణలో కార్యనిర్వహణ అధికారి శశిధర్ గుప్తా, చైర్మన్ సుధాకర్ యాదవ్, ధర్మకర్తలు చంద్రశేఖర్, లక్ష్మీకాంతరావు, మల్లేష్, మైపాల్ రెడ్డి, దీపక్ గౌడ్, మహేష్ కుమార్, ఎల్లయ్య, శ్రీనివాస్, నిర్మల, అరుణాదేవి మరియు ప్రహ్లాద్, ప్రధాన అర్చకులు బీరంగూడ శివాలయ సేవా సమితి ఆనంద్, రామకోటేశ్వరరావు, చలపతిరాజ్ మొదలగు వారు ఈ ఉండి లెక్కింపు కార్యక్రమంలో పాల్గొన్నారు. స్వామివారి ఆదాయం ఉండి ద్వారా రూపాయలు ఆరు లక్షల పద్దెనిమిది వేల ఆరు వందల తొంభై నాలుగు రూపాయలు, జాతర సందర్భంగా వివిధ సేవా టికెట్ల ద్వారా ఇరవై లక్షల తొంభై ఎనిమిది వేల తొమ్మిది వందల డెబ్బై మూడు రూపాయలు, వివిధ టెండర్ల ద్వారా ఇరవై లక్షల ఎనభై రెండు వేల ఒక వంద పదహారు రూపాయలు, మొత్తం ఉండి నలభై ఏడు లక్షల తొంభై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై మూడు రూపాయలు వచ్చిందని, గత సంవత్సరం కన్నా పది లక్షల పదివేల తొమ్మిది వందల ఎనభై రెండు రూపాయలు ఆదాయం అధికంగా వచ్చిందని chief festival officer S Annapurna తెలిపారు.
అవునా? లేదు లేదు, ఇచ్చేస్తాడు ఇప్పుడు వాయిస్.
నిర్వహించబడింది. చివరి రోజున ప్రతి జాతరలో కూడా మనము హుండీ ఇప్పడం ఆనవాయితీ. ఈరోజు హుండీ ఇప్పగా మొత్తం ఆరు లక్షల పద్దెనిమిది వే పద్దెనిమిది వేల ఆరు వందల తొంభై రూపాయల ఆదాయం చేకూరింది.
ఈ ఆదాయాన్ని కూడా మేము దేవస్థాన ఖాతాలో జమ జమ చేయబడుతుంది. దేవస్థాన అభివృద్ధికి ఇవి డబ్బులు భక్తుల సౌకర్యార్థం ఉపయోగించడానికి వీలు కలుగుతుంది. సంవత్సరము జాతర సందర్భంగా పద్నాలుగు లక్షల ఎనభై వేల రూపాయల ఆదాయం చేకూరింది. ఈ సంవత్సరం ఇరవై లక్షల యాభై రెండు వేల రూపాయల ఆదాయము టికెట్ల ద్వారా చేకూరింది. అన్నదానము విరాళం ద్వారా చేకూరింది. హుండీ కూడా గతంలో మూడు నెలల కలిపి పది లక్షల ఆదాయం వస్తే ఈరోజు కేవలం ఆరు రోజులకే ఆరు లక్షల పద్దెనిమిది వేల రూపాయల ఆదాయం వచ్చింది. ఇది గతం కంటే కూడా పది పది పదిహేను లక్షల వరకు ఆదాయము జాతర సందర్భంగా పెరిగినట్టు మాకు కనబడుతుంది.
మల్లికార్జున స్వామి దేవస్థానం బీరంగూడ గుట్ట మరి శివరాత్రి మహోత్సవాల్లో భాగంగా మరి యొక్క మహోత్సవాలలో మరి ఈరోజు ముఖ్యంగా గల్లా లెక్క పెట్టడం జరిగింది. మరి గల్లా లెక్క పెట్టిన దానికి ఈ శివరాత్రి మూడు నాలుగు రోజుల బ్రహ్మోత్సవాలలో మాకు మొత్తము నోట్స్ ఐదు లక్షల ఎనభై ఒక్క వెయ్యి నూట తొంభై రూపాయలు వచ్చింది. కాయిన్స్ ముప్పై ఏడు వేల ఐదు వందల నాలుగు రూపాయలు వచ్చింది. మొత్తం కలిపి ఆరు లక్షల పద్దెనిమిది వేల ఆరు వందల తొంభై నాలుగు రూపాయలు మరి ఈ యొక్క నాలుగు రోజుల బ్రహ్మోత్సవాలలో వచ్చిన డబ్బులు. మరి ఈ వీటికి మరి యొక్క గల్లాకు మాకు ఇక్కడ భక్తులు పెద్ద ఎత్తున రావడం జరిగింది. భక్తులు వాళ్ళ కోరికలు దేవుని ఆ కోరికల వాళ్ళకు ఆశీర్వాదం ద్వారా మాకు ఇక్కడ గల్లగుట్ట పెరగడం జరిగింది. మరి దీనికి మరి ఈ యొక్క గుడికి మా భక్తుల అందరి ద్వారా మా కమిటీ వారు ప్రతి ఒక్కరు వారికి అందరికీ అన్ని విధాలుగా మరి ఇక్కడ కార్యక్రమాలు అన్నీ చేయడం జరిగింది. మరి దీని యొక్క బ్రహ్మోత్సవాలు అన్ని భక్తులకు అందరికీ ఎలాంటి అసౌకర్యం కలగకుండా వాళ్ళకు అన్ని విధాలుగా మరి ఇక్కడ సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. దానికి భక్తులు విపరీతంగా రావడం జరిగింది. దానికి సహకరించినందుకు ఈవో శశిధర్ గుప్తా గారు, మా టెంపుల్ ఈవో గారు మందిని ఈ ఐదు రోజులు పెట్టి ఇక్కడ ప్రతిదీ ముంగట చేయడం జరిగింది. దీంతోపాటు ఎలక్ట్రీషియన్ డిపార్ట్మెంటు ఏఈ గారు కూడా వారు కూడా ఇక్కడ కరెంటు విషయంలో ప్రతిరోజు ఇక్కడ ఉండి రాత్రి బావులు ఆయన మూడు రోజులు ఇక్కడ ఉండి ఆయన కూడా మాకు చేయడం జరిగింది. మరి ఎంఆర్ఓ గారు మాకు ఇక్కడ ఆర్డీఓ గారి నుంచి ఎంఆర్ఓ గారికి గైడెన్స్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఆర్డీఓ గారు ఏంటంటే ఎలక్షన్ కోడ్ వల్ల ఇక్కడ ప్రజాప్రతినిధులు వాళ్ళు ఎక్కువ ఇన్వాల్వ్ కాకుండా మరి కార్యక్రమాలు చేయాలి కాబట్టి కోడ్లో ఎలాంటి అవకాశాలు లేవు కాబట్టి ఇన్ఛార్జీలుగా మా ఈఓ గారికి, ఇక్కడ మా మేడం గారికి, మరి ఇక్కడ ఉన్న ఎంఆర్ఓ గారికి ఆర్డీఓ గారు ఫుల్ గైడెన్స్ ఇచ్చి వారికి ఫుల్ క్లా అది ఏది వాళ్ళకి అన్ని విధాలుగా చెప్పి మరి ఈ ప్రోగ్రామ్ అంతా మీరు దగ్గరుండి చేయాలంట అని చెప్పి చెప్పడం జరిగింది. ఆమె కూడా డిప్యూటీ ఎంఆర్ఓ గారు కూడా మరి ఈ కార్యక్రమాల్లో ఆయన కూడా మాకు అన్ని విధాలుగా సహకరించాడు. మరి హెచ్ఎండబ్ల్యూఎస్ వాటర్ సప్లై వాళ్ళు కూడా మాకు ఇక్కడనే పైననే ఈ యొక్క వాటర్ ట్యాంకు పెద్ద వాటర్ ట్యాంకులు ఉండడం వల్ల ఈ యొక్క భక్తులకు కూడా క్యూ లైన్లో వాళ్ళకు ఆ వాటర్ పైప్ లైన్ వేసి వాళ్ళకు ఫ్రీ వాటర్ ఇవ్వడం కూడా మాకు భక్తులు అందరూ సాటిస్ఫాక్షన్ అయ్యారని చెప్పడం జరిగింది. ఆ విధంగా మేము ఈ కార్యక్రమానికి ఈ శివరాత్రి అన్ని విధాలుగా మేము భక్తులకు సౌకర్యాలు చేయ చేశామని మేము అనుకుంటున్నాము. మీ ద్వారా కూడా, మీడియా ద్వారా కూడా ప్రతిదీ ఈసారి మాకు భక్తులకు, బయట ప్రజలకు తెలియజేయడం వల్ల భక్తులు కూడా చాలామంది రావడం జరిగింది. మీడియా మిత్రులకు కూడా మరొకసారి మా తరఫున, మా కమిటీ తరఫున, ప్లస్ మా ఆఫీసర్ తరఫున మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మరి ఈ యొక్క శివరాత్రి బ్రహ్మోత్సవాల్లో దిగ్విజయంగా చేశామని చెప్పి మీ ద్వారా మేము తెలియజేస్తూ ముగించుకుంటున్నాము.
మన బీరంగూడ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి కోరిన వారికి కొంగు బంగారమై వరాలిచ్చే స్వామి కాబట్టి మనకు చక్కగా శివరాత్రి రోజు దాదాపు ఒక ఆరు లక్షల పైన భక్తులు రావడం జరిగింది. దానికి చాలా కృషి చేసినటువంటి చైర్మన్ గారు, ఈవో గారు, బోర్డు డైరెక్టర్ మెంబర్స్ అందరు కూడా వారందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే చక్కటి భక్తులకు ఇబ్బంది లేకుండా చక్కటి క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. మరి అట్లాగే చక్కటి లైటింగ్ డెకరేషను, ఫ్లవర్ డెకరేషను అన్నీ చక్కగా ఏర్పాటు చేశారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం జరగకుండా మరి చైర్మన్ గారు, బోర్డు డైరెక్టర్స్, ఈవో గారు, అర్చకులు, మరి ఇక్కడ డిప్యుటేషన్ స్టాఫ్ అందరి సహాయ సహకారాలతో ఈ బ్రహ్మోత్సవాలు విజయ విజయవంతంగా ముగించడం జరిగింది. ఈ మరి గతంలో కంటే కూడా ఈసారి ఆదాయము చాలా పెరిగింది. మరి దానికి కృషి చేసినటువంటి చైర్మన్ గారు, బోర్డు డైరెక్టర్స్, ఈవో గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అట్లాగే ఇందాక చైర్మన్ గారు చెప్పినట్టుగా ప్రతి గవర్నమెంట్ నుండి మనకు ప్రతి శాఖ వాళ్ళు, ఇటు మున్సిపల్ వాళ్ళు అనుకోండి, ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు అనుకోండి, మరి పోలీస్ డిపార్ట్మెంట్, ముఖ్యంగా సిఐ గారు అయితే క్యూ లైన్స్లో భక్తులకు ఎలా ఇబ్బంది లేకుండా చక్కగా క్యూ లైన్ సాగే విధంగా సిఐ గారు ప్రత్యేక దృష్టి పెట్టారు. ఎవ్రీ హాఫ్ అన్ అవర్కు వచ్చేసి క్యూ లైన్లో పర్యవేక్షించారు. మేము ప్రత్యక్షంగా చూసాము, చాలా సంతోషం అనిపించింది. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా చక్కగా మనకు క్యూ లైన్లో స్మూత్గా జరిగే విధంగా వాళ్ళు సహాయ సహకారాలు అందించారు. అన్ని శాఖలు సమన్వయంతో ఈ ఉత్సవాలు ఇంత ఘనంగా వైభవంగా జరిగి జరిగాయని చెప్పవచ్చు. ఇక్కడ చీఫ్ ఫెస్టివల్ ఆఫీసర్గా అన్నపూర్ణ నేను నాకు ఇక్కడ మా కమిషనర్ గారు ఇక్కడ ఆర్డర్ వేయడం జరిగింది. ఇక్కడికి వచ్చినందుకు నాకు చైర్మన్ గారు, ఈవో గారు, డైరెక్టర్స్ ఇచ్చిన సహకారం అనుకోండి, మా ముఖ్యంగా మా అర్చక బృందం, ప్రధాన అర్చక ప్రహ్లాద శర్మ గారు, మరి మిగతా అర్చకాల అర్చక స్వాములందరూ కూడా సమన్వయంతో పనిచేసి వచ్చిన భక్తులకు ఎలాంటి అసౌకర్యం జరగకుండా చక్కటి పూజలు నిర్వహించి అందరినీ భక్తులు ఆస్వాదించడం వల్ల మనకి ఇన్ని లక్షల మంది భక్తులు వచ్చినా కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా అందరూ హ్యాపీగా తిరిగి వెళ్ళారు. భక్తులు సంతోషంగా తిరిగి వెళ్ళారు. మళ్ళీ అవే కాకుండా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా చాలా చక్కగా శివరాత్రి రోజు మరి తెల్లారి కళ్యాణము, రథోత్సవము, ఆ రోజు కూడా సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. అత్యంత వైభవంగా కన్నుల పండుగ నిర్వహించడానికి మరి మన ఈవో గారు, చైర్మన్ గారు చాలా కృషి చేశారు. దానికి బోర్డు డైరెక్టర్స్ కూడా చాలా కృషి చేశారు. అందరికీ పేరు పైన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఏంటంటే ప్రెస్ మీడియా సోదరులందరికీ కూడా, ఎందుకంటే మీ ద్వారా, మీరు ఇచ్చిన పబ్లిసిటీ ద్వారా ఇన్ని లక్షల మంది వచ్చారు.
కాబట్టి ముఖ్యంగా ప్రెస్ సోదరులకి, మీడియా సోదరులకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి మీ అందరిపైన, అందరి కుటుంబాలపైన ఆ స్వామి ఆశీస్సులు మెండుగా ఉండాలి. మీ అందరి కుటుంబాలు, మా చైర్మన్ గారు, ఈవో గారు, డైరెక్టర్స్ అందరూ కూడా స్వామి ఆశీస్సులతో అందరూ సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలి. ప్రెస్ సోదరులు, మీడియా సోదరులు అందరూ కూడా హ్యాపీగా ఉండాలి కోరుకుంటున్నాను, మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.
మహాశివరాత్రి ఐదు రోజుల జాతర సందర్భంగా చివరి రోజు ఉదయం రుద్రహోమము, పూర్ణాహుతి మరియు ధ్వజ అవరోహణ కార్యక్రమం నిర్వహించి ఉత్సవాల్లో భాగంగా చివరి రోజున హుండీ ఇప్పడం ఆనవాయితీ కాబట్టి ఈరోజు హుండీలు ఇప్పడం జరిగింది. హుండీలు ఇప్పగా దేవాలయానికి ఆరు లక్షల పద్దెనిమిది వేల ఆరు వందల తొంభై నాలుగు రూపాయల ఆదాయం సమకూరింది. అలాగే శివరాత్రి రోజు మీద సేవా టికెట్ల ద్వారా ఇరవై లక్షల తొంభై ఎనిమిది వేల తొమ్మిది వందల డెబ్బై మూడు రూపాయలు, టెండర్ల ద్వారా ఇరవై లక్షల ఎనభై రెండు వేల నూట పది రూపాయలు సమకూరింది. మొత్తం ఆదాయం శివరాత్రి జాతర సందర్భంగా నలభై ఏడు లక్షల తొంభై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై రూపాయల ఆదాయం సమకూరింది. ఇది గత సంవత్సరం కన్నా పది లక్షల పైచీలకు ఆదాయము అదనంగా సమకూరింది. ఈ